తాతమ్మని నిలబెట్టడానికి వేప కొమ్మలు అయితే పట్టుకెళ్తాం. మా ఊరి దగ్గర టెంపుల్ ఉంటే టెంపుల్ దగ్గరికి అయితే పోతాను. Hi friends, welcome back my YouTube channel. ఇలా వచ్చేసి ఆదివారం గైస్. మా విలేజ్లో అయితే ఇలా అయితే ఒక పండగ అయితే ఉంటుంది. పండగ వచ్చేసి అయితే మా Village కొత్తల పండగ అయితే అంటామన్నమాట. విలేజ్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. Village వాళ్ళకి అయితే బాగా తెలుసు అనమాట ఈ పండగ గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. నేనైతే మార్నింగ్ లేచి అయితే ఈ వేప పుల్లల కోసం అయితే వెళ్తున్నాను చేను కాడికి. మా చేను కాడికి వచ్చాక అయితే మంచి నాకైతే వరి పొలాల కాడ మంచి లొకేషన్ అయితే కనిపించింది. దాన్ని వీడియో తీసిన అసలు మస్తు కనిపిస్తుంది అనమాట. మార్నింగ్ మార్నింగే అంతలో పాటు మబ్బు అయితే వచ్చిందనమాట. చిన్న నైట్ జల్లు కూడా పడింది చిన్న లైట్గా. ఆ మబ్బుతో పాటు అసలు మంచిగా కనిపిస్తుంది అనమాట. పచ్చదనం మస్తు అనిపిస్తుంది లొకేషన్ అయితే అసలు చూడడానికి. ఇవన్నీ వచ్చేసి మా కళ్ళు తాటరి అనమాట చెట్లు. ఇంటికాడ ప్లేస్ లేక వల్ల ఇక్కడైతే మా అన్నయ్య అయితే చెట్టు అయితే ఎక్కుతుండు. మనకి పుల్లలు కావాలన్నా కదా ఫ్రెండ్స్ పందిరేయడానికి, వాటి కోసం అయితే చెట్టు అయితే నరికి కొమ్మలు అయితే నరుకుండి. కొమ్మలు నరికిన తర్వాత మనం పంగలు నరుక్కోవాలన్నమాట. చిన్న చిన్న పంగళ్ళు నాలుగు, మా అన్నయ్య వాళ్ళకి నాలుగు, మనకు ఒక నాలుగు అనమాట. వాటితో పాటు మళ్ళీ అడ్డంగా వేయడానికి అవి ఒక రెండు వేప కొమ్మలు కూడా పట్టుకొని పోవాలి ఇంటికి. వెళ్ళేటప్పుడు మళ్ళీ రాళ్ళు కూడా పట్టుకెళ్ళాలి. మా అన్నయ్యకి నాకు అయితే పంగళ్ళు గుంజలు అయితే నరుక్కొని అయితే ఇంటికి అయితే పోతున్నాం. వెళ్ళే దారిలో మళ్ళీ మూడు రాళ్ళు మళ్ళీ ఆకులు కూడా పట్టుకెళ్ళాలా, చూపిస్తా అవి కూడా మీకు. మనకు కావాల్సిన ఐటెం ఏంటంటే మొత్తం చూపిస్తా. ఇక ఆకులు, మూడు రాళ్ళు, ఈ పంగల్ గుంజలు అనమాట. మమ్మీ బయట పూజ చేస్తుంది అనమాట. నేను కొబ్బరికాయ పూజ చేసి అయితే చేతిలో పట్టుకొని ఉన్నాను. ఇక పూజ అయిపోయిన తర్వాత మనం గుడికాడికి అయితే పోదాం గైస్. మమ్మీ బయట పూజ చేస్తుంది, మా పుట్టమ్మ లోపల పూజ చేస్తుంది. రెడీ అవ్వమంటే తొందరగా ఇక్కడ పూజ ఇంట్లో కూడా పూజ చేసుకుని అప్పుడు గుడికాడికి వెళ్దామని అయితే ఇక్కడ కూడా పూజ చేస్తుంది మా పుట్టమ్మ.
ఈడు కదా పైన తీసుకోండి.
ఓకే.
అయిపోయింది. బాగా హారతి. కొర్దిన బాగా
గుడికి అయితే వచ్చాను. నమస్తే. మీకు ఈ పండగ గురించి క్లారిటీ అయితే ఇస్తాను గైస్. మా పండగ వచ్చేసి కొత్తల పండగ ఎందుకు చేస్తారంటే మనం చనిపోయిన వాళ్ళకి గురించి కూడా చేస్తారు కొద్దిగా. అంతలో మనం కొత్తగా వేసిన పంటలు ఏమైనా ఉన్నా కూడా అక్కడైతే దేవుడి కాడికి అయితే పెడతాము. అవి వచ్చేసి జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ ఇంట్లో కూరగాయలు ఏమైనా సరే ఏ ప్రతి పంట అయినా సరే దేవుడి కాడ పెట్టిన తర్వాతే మనమైతే అప్పుడు కూరలు వండటం గట్లా తినటం గట్లా చేస్తాం అన్నమాట. నా చిన్నతనంలో బాగా స్ట్రిక్ట్గా ఉండేదన్నమాట. ఈ పండగ చేసేదాకా ఏది కూడా తినేటోళ్ళు కాదు. ఇప్పుడైతే అన్నీ తినేసాక అయితే అప్పుడు పండగ చేస్తున్నారు. చాలా మారిపోయిందన్నమాట. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఎక్కువ మా విలేజ్లో అయితే ఈ పండగ కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటాం. మాకు ఈ పండగ కొద్దిగా ఎంజాయ్ అనిపిస్తుంది గైస్ బాగా. మిగతా పండగ అంతా సాయంత్రం ఉంటుంది. మా వాళ్ళని మా నాన్నని తమ్ముని ఇక్కడ అయితే మూలం కూర్చోబెట్టామంటే వాళ్ళ కోసం పప్పులు అన్నం కూడా వండింది మా మమ్మీ. ఆ ఆకుల్లో అయితే అన్నం పెట్టి పప్పులు అక్కడైతే చుట్టూరు అయితే పెట్టాలా మా వాళ్ళకి. సో మళ్ళీ అది అయిపోయిన తర్వాత కోడిని అయితే ఇవ్వాలా. ఇదే గైస్ ఇట్లా అయితే పెట్టాలన్నమాట. కోడిని కూడా ఇచ్చేసాను, కొబ్బరికాయ కూడా కొట్టేసామన్నమాట. ఇప్పుడు మా ఊర్లో అయితే కొంతమంది వస్తే అయితే ఆ చిన్న చిన్న అక్కడైతే పెడతారనమాట మనం వండిన అన్నాన్ని. కాకపోతే ఈ సంవత్సరం వస్తారో రారో తెలియట్లేదు. మొత్తం సిచ్యువేషన్ అంతా మారిపోయిందనమాట. మొత్తం చేంజ్ అయిపోతుంది ఉన్న కొద్దీ తిరగట్లేదు అప్పట్లాగా. నెక్స్ట్ డే ఏం జరుగుద్దో తెలుసా గాయస్? ఇంకా స్టార్ట్ అవుతాయి అన్నమాట పిండి వంటలు. మనం బ్రష్ చేసి అయితే వెళ్ళి మనం పిండి అయితే ఆడించుకొని రావాలా. అమ్మ అయితే పిండి అవన్నీ అయితే చెప్పింది. అవన్నీ వెళ్ళి ఆడించుకొని అయితే తెచ్చి అమ్మ వాళ్ళకి అయితే ఒప్పచెప్పేయాల. ఇంక పిండి వంటలు ఉంటుంది ఇయ్యలు మొత్తం వాళ్ళకి అదే సరిపోద్ది. టైం అయిపోయింది గాయస్, ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంటికాడ పప్పులు ఏమేం చేస్తుంటారో చూద్దాం, వెళ్ళి చూపిస్తాను మీకు కూడా ఆవుల పెట్టేసి. ఓకే, నేను వెళ్ళి ఇప్పుడు పప్పులు చూడాలా. ఎక్కడ పెట్టే చెప్పు? ఇక్కడే ఉన్నాయా? ఇదేంటి? గవ్వలు. బిర్యానీ చాలా ఉంది కదా బిర్యానీ. పప్పులు అన్నీనే ఇందులో కూడా ఉన్నాయి.